Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ కొత్తపల్లి పట్టణ కేంద్రం రైతు వేదిక దగ్గర నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం పద్నాలుగు రకాల పంటలకు కనీస మద్దతు ధరను గణనీయంగా పెంచుతూ నిర్ణయం తీసుకొని పెద్ద ఎత్తున నిధులను కేటాయించిన నేపథ్యంలో రైతుల పక్షాన నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ రైతులతో కలిసి నరేంద్ర మోదీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ఎన్నో సంక్షేమ పథకాలు ముఖ్యంగా చిన్న సన్నకారి రైతులకు అందే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలని, ఫసల్ బీమా యోజన తెలంగాణలో కూడా అమలు చేయాలని, ముఖ్యంగా కల్తీ విత్తనాలు, పురుగు మందులు అరికట్టాలని రైతులు కోరడం జరిగింది.
నిన్న మన కేంద్ర ప్రభుత్వము ప్రవేశపెట్టిన మద్దతు ధరల ధరలకు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు మన ఆహార ఉత్పత్తులు దాదాపు పద్నాలుగు రకాల ఆహార ఉత్పత్తులకు వరికి కానీ, పత్తికి కానీ, మొక్కజొన్నకు కానీ, వివిధ పంటలకు మద్దతు ధర పెంచడం నిజంగా చాలా హర్షించదగ్గ విషయము. దానికి గానుగా ఈరోజు మన కొత్తపల్లి రైతు వేదికలో రైతులమందరం కలిసి పాలాభిషేకం చేయడము నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాము. సో గతంలో ఇప్పుడు చూడండి, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి రైతులకు సంబంధించిన సబ్సిడీలు కానీ, సో ఫసల్ బీమా యోజన కానీ, మిగతాకు రైతులకు సంబంధించిన ఇన్సూరెన్స్ కానీ రాష్ట్ర ప్రభుత్వాలు ఇక్కడ ప్రకటించాలి. ఎందుకంటే గత రాష్ట్రాలలో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు తెలంగాణలో కూడా ఈ ఫసల్ బీమా యోజన అనేది చాలా రోజు నుంచి మనం అడుగుతున్నాము, అది చేయడం లేదు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం సుధా ఈ ఫసల్ బీమా యోజన అనేది తీసేసింది. కావున రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ ఫసల్ బీమా యోజన రైతులకు అందే విధంగా చూడాలి. దాంతోపాటు రైతులకు కావాల్సిన సబ్సిడీలు కూడా రైతులకు అందే విధంగా చూడాలి. ముఖ్యంగా ఇప్పుడు వర్ష ఖరీఫ్ సీజన్ చాలా అవుతుంది కాబట్టి ఎరువులు, విత్తనాలు అందుబాటులో ఉండాలి. ముఖ్యంగా నకిలీ విత్తనాలను అరికట్టడంలో ప్రభుత్వం దృష్టి సారించాలి. ఎందుకంటే విత్తనాల వలన బాగా ఇబ్బంది జరుగుతుంది. రైతులకు సకాలంలో విత్తనాలు, ఎరువులు అందడం వల్ల రైతులు ముందుకెళ్లే ఆస్కారం ఉన్నది. కావున ప్రభుత్వం సుధా ఈ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. దాంతోపాటు ఈరోజు మనం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకాలలో ప్రతి ఒక్కటి రైతుకు, చిన్న సన్నకారు రైతులకు లబ్ధి పొందాలని మేము రైతుల పక్షాన రైతు వారిగా మేము కోరుకుంటున్నాం. మనం చూస్తున్నాము, రైతు లాభసరిగా కావాలంటే మంచి విత్తనం ఎన్నుకోవాలి. మంచి విత్తనాలు దొరకాలంటే అధికారులు సుధా పర్యవేక్షించాలి. ఎందుకంటే ఈ విత్తనం ఒకసారి మనం పెట్టినామంటే ఒక వన్ ఇయర్ దాకా అదే పంట మీద ఆధారపడతాం కాబట్టి నకిలీ జరిగే ఆస్కారం ఎప్పటికప్పుడు అగ్రికల్చర్ అధికారులు పర్యవేక్షించాలి, టాస్క్ ఫోర్స్ వాళ్ళు పర్యవేక్షించాలి. దాంతోపాటు రైతులకు అన్ని సౌకర్యాలు, రైతులకు ఎరువులు, మిగతా సంబంధించిన అన్ని అందుబాటులో ఉండే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలి.
నా పేరు రాజేష్ అండి, కొత్తపల్లి.
నిన్న నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన ఈ ఎంఎస్పి మద్దతు ధరలు అనేది రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. గత ప్రభుత్వంలో ఇన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం మేము చేస్తున్నాం, కానీ పోయిన సంవత్సరం ఐదు వందలు, ఈ సంవత్సరం ఐదు వందల ఎనభై రూపాయలు ఎంఎస్పి రేటు పత్తికి పెంచిన దాఖలాలు అనేది ఏ ప్రభుత్వంలో లేదు. ఈ పత్తి ధర పెంచడం వల్ల రైతులకు చాలా లాభసాటిగా ఉంటుంది. చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఈరోజు కొత్తపల్లిలో మన ప్రభుత్వ నాయకులు ప్ర- ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేస్తూ మేమందరం హర్షం వ్యక్తం చేస్తున్నాం.